హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 344వ నామం, 8 అక్షరాల నామం క్షయవృద్ధి వినిర్ముక్త. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం క్షయవృద్ధి వినిర్ముక్తాయైనమః అని చెప్పుకోవాలి. క్షయవృద్ధి వినిర్ముక్త అంటే తరుగుదల పెరుగుదల ఏమీ లేనటువంటి తల్లి. జీవికి పుట్టటం, ఉండటం, రూపం మారటం, పెరగడం, కృషించడం, నశించడం, ఈ 6 వికారాలు ఉంటాయి. కానీ జనన మరణాలతో సంబంధం లేకుండా వాటికి అతీతంగా ఈ ఉన్నటువంటి నేపథ్యంలో విశ్వ సృష్టి స్థితి లయాలను కూడా నిర్వహిస్తూ ఉండేటువంటి పరబ్రహ్మస్వరూపిణి అయినటువంటి అమ్మవారికి పెరుగుదల ఉండదు, తరుగుదల ఉండదు. ఎప్పుడూ అమ్మ ఒకేలా ఉంటుంది. ప్రకృతిలో ఇది తరిగిపోతోంది, ఇది పెరిగిపోతోంది, ఇది క్షీణిస్తోంది, ఇది నశిస్తోంది, ఇలాంటి భావనలు ఏవి కూడా అమ్మవారికి ఉండవు. రూపాలు స్థితులు మారవచ్చునేమో కానీ ఉన్నదేదో ఉంటుంది, కొత్తది రాదు, ఉన్నది పోదు అన్నదే ఇటు ఆధ్యాత్మిక రంగంలో కానీ అటు విజ్ఞాన శాస్త్ర రంగాల్లో కూడా ప్రాథమిక సూత్రం. అందుకని అమ్మవారికి కృషించిపోవడం, నశించిపోవడం, వృద్ధి చెందడం, ఎండిపోవడం, తగ్గిపోవడం ఇలాంటివి ఏమీ ఉండవు. జీవుల యొక్క వృద్ధి క్షయాలు కర్మ వల్ల ఏర్పడతాయి. జ్ఞాని అయిన వాడు ఈ కర్మవాసనలు అంటకుండా నిష్కామ భావంతో చేస్తాడు కాబట్టి కొత్తగా కర్మబంధాలలో చిక్కుకోడు. వృద్ధి క్షయాలు శరీరానికి కానీ ఆత్మకు కాదు అని గ్రహించిన నాడు మనలో ఉన్నటువంటి శుద్ధ చైతన్యాన్ని, దాని ఫలితాన్ని మనమే అనుభవించాలి అనే కామంతో కాక అది ఆదేశంగా ధర్మంగా తీసుకొని చేస్తాడు. ఆ చేసే క్రమంలో ఫలితాలతో, ప్రపంచంతో, వ్యక్తులతో ఏ విధమైన సంబంధాల్లో కానీ భావ వికారాలు కలగవు. ఏ అవరోధాలు అధిక బలాలు ప్రభావితం చెయ్యవు. ఒప్పింపక తానొప్పక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని సుమతి శతకంలో చెప్పినట్లుగా తాము ఆత్మ అన్న జ్ఞానాన్ని కలిగి ఉండి క్షయము లేని సంపద ఆధ్యాత్మిక సంపద అని, తాను పొందవలసినటువంటి ఉన్నత స్థానము క్షయము తెలియని ఆ తల్లి పాదం అని గ్రహించి తామరాకు బొట్టు మీద నీటి బొట్టులాగా ప్రాపంచిక వాసనలకు లొంగకుండా సాధనలో ముందుకెళ్తాడు. ఇది అమ్మ కరుణ, అపార కరుణ. తరిగే లక్షణం లేనటువంటిది, పెరిగే లక్షణం వర్తించినటువంటిది అనే అర్థం దీనికి. క్షీణించే వృద్ధి చెందే లక్షణాలను వదిలివేసింది అని కూడా దీనికి అర్థంగా చెప్పుకోవచ్చు. టెంపరీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు పర్మనెంట్ అవ్వడం కోసం, ఏదైనా శాశ్వత సమస్య పరిష్కరించడం కోసం, ఇలాంటివి ఇలాగే జరుగుతుందని సత్యం గ్రహించడం కోసం, వాస్తవాన్ని అర్థం చేసుకోవడం కోసం ఈ నామమంత్రాన్ని జపించాలి. నిత్యం ఈ నామస్మరణ ధ్యానం చేసేవారికి దీర్ఘకాలిక జబ్బుల నుంచి ఉపశమనం లభిస్తుంది. వారు వాడే ఔషధాల వల్ల ఇతర సమస్యలు రాకుండా ఔషధం సేవించి.
ఆ సమయంలో కనుక ఈ నామమంత్రాన్ని కనుక తలుచుకొని సేవిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం క్షయవృద్ధి వినిర్ముక్తాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.